అరచింటూ ఓం శాంతి. యథార్థ స్మృతికి నిదర్శనం సమర్థ స్వరూపంగా అయ్యి శక్తుల ద్వారా సర్వుల పాలన చేయాలి. ఈరోజు అందరి మనసులో స్మృతులు వస్తున్నాయి. అమృతవేళ నుండి స్నేహము లేక స్మృతి యొక్క వెరైటీ మాలలు నలువైపులా ఉన్న పిల్లల తరపు నుండి బాప్దాదా మెడలో పడుతున్నాయి. వాటితో పాటు స్మృతి మరియు ప్రేమతో కూడిన హృదయపూర్వక పాటలను కూడా వింటున్నారు. బాప్దాదా రెండు రకాల పిల్లలకు రిటర్న్లో భిన్న భిన్న శక్తుల భిన్న భిన్న వరదానాల మాలను ధరింపచేశారు. ఈ స్మృతి దినము సాకార ప్రపంచమనే వేదికపై సమర్థ స్వరూపం యొక్క వరదానము ద్వారా పిల్లలు తండ్రిని ప్రత్యక్షం చేసే విశేషమైన రోజు. ఎందుకంటే సాకారంలో సేవకు నిమిత్తంగా చేసేందుకు పిల్లలను సేవా వేదిక అనే సింహాసనంపై కూర్చోబెట్టి బాధ్యత కిరీటాన్ని ధరింపచేసిన రోజు. సాకార రూపంలో సేవకు నిమిత్తంగా అయ్యే కిరీట ధారణ లేక తిలక ధారణ యొక్క రోజు. పిల్లలందరూ తండ్రికి సహయోగులుగా అయ్యి నిమిత్తంగా అయ్యారు మరియు అవుతూ ఉంటారు. బాప్దాదా కూడా పిల్లలు సేవలో ఉమంగ ఉత్సాహాలతో ముందుకు వెళ్తూ ఉండడాన్ని చూసి హర్షిస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ నంబర్ వారు ధైర్యము మరియు ఉమంగంతో ముందుకు వెళ్తున్నారు. మెజారిటీ పిల్లలు స్మృతి మరియు సేవలో నిమగ్నమై ఉంటున్నారు. ఎలాగైతే ఈరోజు నలువైపులా ఉన్న పిల్లలు విశేషంగా బ్రహ్మబాబా స్మృతిలో లవ్లీన్గా ఉన్నారో అలా బ్రహ్మబాబా కూడా విశేషంగా పిల్లల ప్రేమలో లీనమై ఉన్నారు. అన్నా ఓం శాంతి అన్న. స్మృతి అయితే ఉంటుంది కానీ యథార్థ స్మృతికి నిదర్శనం స్మృతి ద్వారా సమర్థ స్వరూపంగా అవ్వడం. స్మృతి అనేది అత్యంత శ్రేష్టమైనది. మీరు బ్రాహ్మణులుగా అయినప్పుడు బాప్దాదా ద్వారా ఏ జన్మసిద్ధ అధికారాన్ని అయితే ప్రాప్తి చేసుకున్నారో అది ఒక్క సెకండ్ యొక్క స్మృతి ద్వారానే ప్రాప్తి చేసుకున్నారు. హృదయంలో, మనసులో, బుద్ధిలో నేను బాబా వాడిని, బాబా నావారు అనే స్మృతి వచ్చింది. ఈ స్మృతి ద్వారానే జన్మసిద్ధ అధికారానికి అధికారులుగా అయ్యారు. ఈ స్మృతియే సర్వశక్తులకు తాళం చెవి. ఈ స్మృతియే గోల్డెన్ తాళం చెవి. నేను బాబా వాడిని అనగా నేను ఆత్మను, తండ్రి సంతానాన్ని అని నిశ్చయం కలిగినప్పుడు, నిశ్చయం కలిగేందుకు ఎంత సమయం పట్టింది? కోర్స్ చేయడానికి సమయం పట్టింది, కానీ నిశ్చయం కలిగినప్పుడు దానికి ఎంత సమయం పట్టింది? సెకండ్ యొక్క వ్యాపారం కదా. సెకండ్లో వారసత్వానికి అధికారులుగా అయిపోయారు. అధికారులుగా అయితే అందరూ అయ్యారు. అందరూ అధికారులుగా అయ్యారు కదా, లేక అవుతూ ఉన్నారా? అధికారులుగా అయ్యారా? ఇది పక్కాయేనా? మంచిది.
మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఇతరులతో ఆనందంగా జీవించడం నేర్పిస్తుంది. నేనే నాకంటే అనుకుంటే చివరికి ఒక్కడిగానే ఉండిపోవాల్సి వస్తుంది. తండ్రి ద్వారా విశేషంగా సర్వశక్తులు అధికారంగా లభించాయా? లభించిన వారు ఒక చేతిని ఎత్తండి. సర్వశక్తులు లభించాయి కదా. లేకుంటే కొందరికి 8 శక్తులు, కొందరికి 6 శక్తులు లభించాయా? మిమ్మల్ని మీరు మాస్టర్ సర్వశక్తివంతులు అని పిలుచుకుంటారు కూడా. కేవలం శక్తివంతులు కాదు, సర్వశక్తివంతులము అని అంటారు. ముందు కూర్చున్న వారు సర్వశక్తివంతులేనా? బాప్దాదా సర్వ అనే శబ్దము గురించి అడుగుతున్నారు. అందరూ సర్వశక్తివంతులేనా, లేక కొందరు శక్తివంతులు కూడా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? నేను సర్వశక్తివంతుడిని కాదు, శక్తివంతుడిని అని అనేవారు ఎవరైనా ఉన్నారా లేరా? బాబా ప్రశ్న అడుగుతున్నారు. ఎవరూ చేతులెత్తడం లేదు. అందరూ మాస్టర్ సర్వశక్తివంతులేనా? మంచిది. ఓ మాస్టర్ సర్వశక్తివంతులు, ప్రకృతి, మాయా, స్వభావ సంస్కారాలు, వాయుమండలం ద్వారా వచ్చే ప్రతి పరిస్థితిలో సర్వశక్తివంతులుగా ఉన్నారు కదా. ప్రకృతి, మాయా, సంస్కారం, వాయుమండలం మరియు సాంగత్య దోషం, ఈ ఐదింటిని మీ శక్తి యొక్క ఆధారంతో అధీనంగా చేసుకున్నారా? ఇది 5 తలల గల సర్పం. ఈ సర్పము పైన 5 తలల పైన అధికారిగా అయ్యి నాట్యం చేస్తున్నారా? లేక ఏదైనా ఒక తల విడిపోయి మీపై నాట్యం చేస్తుందా? సర్పము కూడా చాలా బాగా నాట్యం చేస్తుంది కదా. కనుక ఏదైనా ఒక తల మీకు నాట్యం చూపించడానికైతే రావడం లేదు కదా. అప్పుడప్పుడు దాని ఆట చూడడం మంచిగా అనిపించి అది చూడడంలో మునిగిపోవడం లేదు కదా. ఈ 5 సర్పాలను మీ మెడలో హారంగా చేసుకున్నారా? శేష శయ్యగా చేసుకున్నారా? నాట్యం చేసే వేదికగా చేసుకున్నారా? మీ అంతిమ స్మృతి చిహ్నమైన మహాదేవ తపస్వి దేవ అశరీరి స్థితిలో ఉండే దేవాత్మకు, ఫరిస్తా ఆత్మకు ఈ సర్పాలను కంఠహారంగా చూపించారు. ఎప్పుడైతే ఈ మాల ధరిస్తారో అప్పుడే తండ్రి యొక్క మాలలో మంచి నెంబర్లో సమీపమణిగా అవుతారు. విజయమాలలో సమీపమణిగా అవుతారు. వర్తమాన సమయానుసారం విశేషంగా సహనశక్తి మరియు సమస్య లేక పరిస్థితులను ఎదుర్కొనే శక్తి కర్మలో చాలా అవసరం. కేవలం మనసు మరియు వాచ వరకే కాక కర్మ వరకు ఉండడం అవసరం. బాప్దాదా రిజల్ట్లో చూశారు, పిల్లల వద్ద శక్తులు ఉన్నాయి, శక్తులు లేవు అనే మాట లేదు.
కానీ తేడా ఎక్కడ వస్తుంది? ఏ సమయానికి ఏ శక్తిని ఏ విధితో కార్యంలో ఉపయోగించాలో దానిని ఆ సమయానికి విధిపూర్వకంగా కార్యంలో ఉపయోగించడంలో తేడా వచ్చేస్తుంది. స్మృతి ఉంది కానీ స్మృతిని సమర్థ స్వరూపంలోకి తీసుకురావడం లేదు. స్మృతి ఎక్కువగా ఉంది కానీ సమర్థత అప్పుడప్పుడు తక్కువగా, అప్పుడప్పుడు సరిగ్గా ఉంటుంది. స్మృతి అనేది వారసత్వానికి అధికారులుగా అయితే చేసింది, కానీ ప్రతి స్మృతి యొక్క సమర్థత అనే విజయిగా చేసి విజయమాలలో సమీపమనిగా చేస్తుంది. కనుక మీ సమర్థతలను స్వరూపంలోకి తీసుకురండి. మనసులో ఉంది, బుద్ధిలో ఉంది, కానీ ప్రతి కార్యంలో ప్రతి సమర్థత మీ స్వరూపంలోకి ప్రత్యక్షంగా రావాలి. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకో. భయం బందీని చేస్తే ధైర్యం దారి చూపిస్తుంది. స్మృతి స్వరూపంగా అయ్యి సమర్థతలను స్వరూపంలోకి తీసుకురండి. ఖజానాలను గుప్తంగా ఉంచుకోండి. ప్రతి కర్మ ద్వారా బయటికి ప్రత్యక్షం చేయండి. ఏ ఆత్మకైనా దృష్టి ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, కర్మలో మీ సంపర్కం ద్వారా కానీ సమర్థంగా అయ్యే సహయోగం ఇవ్వండి. సమర్థ స్వరూపం యొక్క స్నేహం ఇవ్వండి. బాప్దాదా ఇది కూడా చూశారు. ఎవరైతే కొత్త కొత్త ఆత్మలు వస్తారో వారిలో చాలామంది ఎలా ఉన్నారంటే వారికి బాప్దాదా సహయోగంతో పాటు బ్రాహ్మణ ఆత్మలైన మీ ద్వారా ధైర్యము, ఉమంగము, ఉత్సాహము, సమాధానము లభించాల్సిన అవసరం ఉంది. వారు చిన్నవారు కదా, చిన్నవారైనప్పటికీ ధైర్యం ఉంచుకొని బ్రాహ్మణులుగా అయితే అయ్యారు కదా. కనుక వారికి శక్తుల సహయోగం ఇవ్వండి, శక్తులతో పాలన ఇవ్వండి, శక్తులను పెంచండి. ఎక్కువగా వాదనలు చేసే శిక్షణలను ఇవ్వకండి, శక్తిని ఇవ్వండి. వారిలోని బలహీనతలను చూడకండి. వారిలో ఏ విశేషత లేక ఏ శక్తి లోపంగా ఉందో దానిని నింపుతూ వెళ్ళండి. ఈ రోజుల్లో ఎవరైతే నిమిత్తంగా ఉన్నారో వారు ఈ పాలన ఇచ్చేందుకు నిమిత్తంగా అవ్వాల్సిన అవసరం ఉంది. జిజ్ఞాసులను పెంచడం, సేవా కేంద్రాలను పెంచడం అయితే సాధారణమైన విషయం. కానీ ఇప్పుడు ప్రతి ఆత్మను తండ్రి సహయోగంతో శక్తిశాలిగా తయారు చేసే అవసరం ఉంది. అన్నా, ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే, సదా దేహభావము నుండి అతీతంగా అయ్యి పరమాత్మ ప్రేమను అనుభవం చేసే కమలహాసనధారి భవ. కమల ఆసనము అనేది బ్రాహ్మణ ఆత్మల శ్రేష్ఠ స్థితికి గుర్తు. ఇలాంటి కమలహాసనదారు ఆసనదారులు దేహ భావము నుండి స్వతహాగానే అతీతంగా ఉంటారు. వారిని దేహభావము తన వైపు ఆకర్షితం చేయదు. ఎలాగైతే బ్రహ్మబాబాకు నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా రూపము లేక దేవతా రూపము సదా స్మృతిలో ఉండేదో, అలా దేహి అభిమాని స్థితి సదా న్యాచురల్గా ఉండాలి. దీనినే దేహభావము నుండి అతీతము అని అంటారు. ఇలా దేహభావము నుండి అతీతంగా ఉండేవారే పరమాత్మకు ప్రియమైన వారిగా అవుతారు. మీ విశేషతలు లేక గుణాలు ప్రభు ప్రసాదము, వాటిని నావి అని భావించడమే దేహాభిమానము అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.